హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో బగారా రైస్ని చేసుకుంటున్నాం. ఈ వీడియోలో బగారా రైస్ని ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా బగారా రైస్ కోసం ఒక మందపాటి గిన్నెను తీసుకొని అందులో కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. అండ్ ఇక్కడ మనకు బగారా రైస్కి కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా. అండ్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులోకి బగారా ఆకు వేసుకోవాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మనకు బగారా రైస్లోకి బగారాకు, లవంగాలు, ఎలాచీలు, సాజీరా, దాల్చిన చెక్క ఇవైతే మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇవైతే వేసుకోవాలి. అండ్ ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు బగారా రైస్ కోసం అయితే పుదీనాకైతే తెంపుకుంటున్నామండి, ఫ్రెష్ పుదీనాకు. అండ్ పుదీనాకు ఎందుకు వేసుకోవాలంటే ఫ్లేవర్ బాగుంటుంది మన బగారా రైస్కి, అందుకే దానికోసం అయితే మనం ఇక్కడ పుదీనాకు వేసుకుంటాం. అండ్ ఇక్కడ ఆనియన్స్ అండ్ మిర్చిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయాలన్నమాట. ఇక్కడ మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా అయితే అప్పటికప్పుడే దంచుకున్నాం అన్నమాట. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది రైస్కి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కావలసినన్ని నీళ్ళైతే పోసుకోవాలి. సపోజ్ మనం 2 గ్లాసుల రైస్ని తీసుకుంటే 4 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలన్నమాట. అంటే మనం ఎన్ని గ్లాసెస్ రైస్ తీసుకుంటామో దానికి డబుల్ వాటర్ అయితే పోసుకోవాలి. అలాగే రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసుకోవాలి. అండ్ ఇక్కడ రైస్ ఒక పొంగు వచ్చేదాకా ఉడకనివ్వాలి. రైస్ ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ఏదైతే రైస్ని నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, ఆ రైస్ ఇందులో వేసుకొని ఉడకనియ్యాలి. Then మన బగారా రైస్ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఫైనలీ ఇంకోటి ఏంటంటే రైస్ని ముందే నానబెట్టుకోవడం వల్ల మనకి బగారా రైస్ అనేది పుల్లలు పుల్లలుగా మంచిగా వస్తుంది. కాబట్టి ముందే నానబెట్టుకోండి. ఇప్పుడైతే మనకి బగారా రైస్ అనేది రెడీ అయిపోయిందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో పుల్లలు పుల్లలుగా. అండ్ ఇక్కడైతే మేము కలర్ వాటర్ వేసుకున్నాం. ఇది ఏంటంటే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ బగారా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.